Congress ప్రజాపాలన ప్రభుత్వంలో నిరుద్యోగ యువతీ యువకులకు పెద్దపీట వేస్తున్నారు Congress పెద్దలు. రేపు Wyra లో జరిగే మెగా జాబ్ మేళాకు సంబంధించి దాదాపు తొంభై ఐదు కంపెనీలతో ఇప్పటివరకు కూడా ఆరు వేల ఏడు వందల మంది ఎన్రోల్ చేసుకున్నట్టు Wyra ఎమ్మెల్యే రామదాస్ నాయక్ చెప్తున్నారు. సో ప్రస్తుతం మనతో Wyra ఎమ్మెల్యే రామదాస్ నాయక్ మనకు అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో సార్ చెప్పండి, ఇప్పటివరకు కూడా ఇది అతిపెద్ద గిరిజన ప్రాంతంగా ఉంది. ఖమ్మం జిల్లాలో ఇప్పటి వరకు గిరిజన ప్రాంతంలో జాబ్ మేళాలు జరిగిన దాఖలాలు కూడా లేవు. సో మొట్టమొదటిసారిగా Wyra నియోజకవర్గంలో జాబ్ మేళా పెట్టబోతున్నారు. ఈ జాబ్ మేళాలో దాదాపు ఎన్ని కంపెనీస్ పాల్గొంటున్నారు, అంటే ఆ కంపెనీస్ ఏ విధంగా ఉన్నాయి, ఎంతమంది ఇప్పటివరకు అభ్యర్థులు రేపు ఈ జాబ్ మేళాకు హాజరుకానున్నారు సార్? ప్రధానంగా
అందరికీ నమస్కారం. Wyra ప్రాంతం పూర్తి గిరిజన ప్రాంతం, గిరిజన నియోజకవర్గం. ఇక్కడంతా రైతు వారి కుటుంబాలు, రైతు కూలీల కుటుంబాలు, చదువుకొని నిరుద్యోగ తిరుగుతున్న ప్రాంతం ఇది. చాలామంది నిరుద్యోగ యువకులు ఈ ప్రాంతంలో ఉన్నారు. మనం ఈ కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు తెలిసిన వాడిగా, బాధలేందో తెలిసిన వాడిని, చదువుకున్న తర్వాత మనం ఏ పని చేయలేని పరిస్థితిలో ఉంటే కుటుంబంలో తల్లిదండ్రులు పూట అన్నం పెట్టలేక మనం వాళ్ళు మనం చూసి బాధపడుతూ ఇవన్నీ పరిస్థితుల నేపథ్యంలో పిల్లగాళ్ళు, నిరుద్యోగ యువకులందరూ నాకు టచ్లో ఎప్పటికప్పుడు నాతో మాట్లాడుతున్న సందర్భాన్ని గుర్తు దృష్టిలో పెట్టుకొని నేను కూడా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి పూర్తి స్థాయిలో గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేయబడ్డది. మనం కూడా ఇప్పటికి ఇప్పటికీ యాభై యాభై వేల ఉద్యోగాలు ఇవ్వగలిగాం. కానీ పూర్తి స్థాయిలో నిరుద్యోగ యువకులకి న్యాయం చేయలేని పరిస్థితి, ఉపాధి కల్పించలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రతి ఆరు నెలలకి ఒకసారి అన్ని జిల్లాలో జాబ్ మేళాలు నిర్వహించండి. ఇలా చదువుకున్న వాళ్ళు పదిహేను వేలు ఇరవై వేల రూపాయలు ఉద్యోగం చేసుకోవటానికి, ఆ జీతాన్ని చేసుకోవటానికి కూడా ఇష్టపడుతున్న పరిస్థితి ఉన్నది. చదువుకున్న పిల్లగాళ్ళందరూ కూలీలో పోతున్నారు, హోటల్ పనులు పోతున్నారు, ట్రాక్టర్ పనులే పోతున్నారు, బాధ అనిపిస్తుంది అని చెప్తే వాళ్ళు కూడా నిజమే అని చెప్పేసి ఈ రాష్ట్రంలో సింగరేణి కాలేజ్ వాళ్ళని సహకారంతో జాబ్ మేళలు నిర్వహించే కార్యక్రమం తీసుకున్న పరిస్థితి. అందుకోసం నేను Wyra లో రేపు ఇరవై నాలుగో తారీఖున పెద్ద ఎత్తున తొంభై ఐదు పెద్ద పెద్ద కంపెనీలు రేపు జాబ్ మేళా నిర్వహిస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఐదు వేల మంది మేము ఐదు వేల మందికి మనం ఉద్యోగాలు ఇప్పించే కార్యక్రమం తీసుకుందాం అనుకుంటే ఇప్పటికీ ఆరు వేల ఏడు వందల మంది రిజిస్టర్ చేసుకున్న పరిస్థితి ఉంది. ఇంకా నాకు తెలిసి ఇంకో వెయ్యి మంది పెరుగుతారు.
అంటే సార్ రేపు అంటే దాదాపు ఎంఎన్సీ కంపెనీస్ ఉన్నాయా, లేకుంటే అంటే చిన్న కంపెనీలా, లేకుంటే పెద్ద పెద్ద కంపెనీలు ఏమైనా ఉన్నాయా? వాళ్ళ ఉద్యోగ అవకాశాలను బట్టి ఎంపికైన నిరుద్యోగులకు ఏ విధమైన జీతభత్యాలు చెల్లించే అవకాశం అంటే శాలరీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి సార్ రేపు?
ఇప్పుడు విద్యార్హతను బట్టి మనం ఏడో తరగతి నుంచి మొదలు పెట్టుకొని పీజీ దాకా, డిగ్రీ పీజీ దాకా ఆ స్థాయిని బట్టి తీసుకుంటామని చెప్తున్నారు వాళ్ళు. ఇక్కడ ఐటీఐ నుంచి బీటెక్, ఎంటెక్ ఫార్మసీ చదువుకున్న పిల్లలకి ఆ స్థాయిని బట్టి జీతాలు ఇస్తామంటున్నారు. కొన్ని కంపెనీలు జీతాలు ఇచ్చి హాస్టలు సదుపాయం భోజనం కూడా మేమే పెడతామని చెప్పేసి ఒక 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 క్యాడర్ వరకు అని చెప్తా ఉన్నారు. కాబట్టి ఏదేమైనప్పటికీ ఏది ఏమైనప్పటికీ అన్ని కంపెనీలు కూడా నిరుద్యోగ యువకుల్ని అవకాశం ఉన్నంత వరకు కాపాడుకుంటున్నామని చెప్పేసి ముందుకు వస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎంతమందికి వచ్చినా వచ్చినట్టే, ఊరుకు ఐదుగురికి పది మందికి వచ్చినా కూడా చాలా సంతోషం. ఎందుకంటే నన్ను వాళ్ళు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నందుకు మా గిరిజన ప్రాంతంలో, గిరిజన ఏరియాలో, రాష్ట్రంలో ఎన్నడూ కూడా జాబ్ మేళా కార్యక్రమం జరగలేదు. ప్రత్యేక శ్రద్ధ చూపించి ప్రభు ప్రభుత్వంతో మాట్లాడి ఈ గిరిజన ప్రాంతాల్లో జాబ్ మేళా పెట్టే కార్యక్రమం మొట్టమొదటిసారిగా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. చదువుకున్న యువకులకి, యువతి యువకులకి పెద్ద ఎత్తున న్యాయం జరగాలని చెప్పేసి, ఉపాధి రావాలని చెప్పేసి వాళ్ళ స్థాయిని బట్టి జీతాలు ఇచ్చే కంపెనీలే వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా యువకులందరూ కూడా పెద్ద మొత్తంలో పాల్గొనాలని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాం.
అంటే సార్, భద్రాచలం ఐటీకి సంబంధించి ఐటీసీకి సంబంధించిన కంపెనీ కూడా రేపు ఇక్కడికి వస్తున్నారని చెప్పేసి అంటున్నారు. అంటే భద్రాచలం ఐటీసీ కంపెనీ అంటే అది పెద్ద, చాలా పెద్ద కంపెనీ. అందులో హయ్యర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి. కానీ వాళ్ళతో ఏ విధంగా మాట్లాడారు, వాళ్ళని ఏ విధంగా ఒప్పించారు సార్? ప్రధానంగా ఇక్కడికి రేపు వాళ్ళు వస్తున్నారని చెప్పేసి అంటున్నారు కదా, ఏ విధంగా ఒప్పించారు వాళ్ళని?
ఐటీసీ భద్రాచలం బీపీ వాళ్ళు చదువు లేని వాళ్ళు కూడా దాంట్లో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఏడో తరగతి చదువుకున్నవాడు, డిగ్రీ చదువుకున్నవాడు, ఐటీఐ చదువుకున్న అన్ని రకాలు. ఎందుకంటే అది కంపెనీలు కాబట్టి స్థాయిని బట్టి పనులు ఉంటాయి అక్కడ. కాబట్టి వాళ్ళు కూడా కొంతమంది ఉద్యోగస్తులను తీసుకుంటామని చెప్పేసి ముందుకు వచ్చారు. ఆ ఆ పద్ధతిలో కంపెనీలు చాలామంది కంపెనీలు వస్తున్నాయి. ఈ ప్రయత్నంలో మీరు అందరూ సహకరించాలని మనవి చేస్తూ కంపెనీలందరినీ కూడా ఇంకా మనస్ఫూర్తిగా ఇంకా నలుగురు ఎక్కువ పెరగాలని, ఇంకా నలుగురు ఎక్కువ నిరుద్యోగులని ఎక్కువ మొత్తంలో ఉద్యోగాలు ఇవ్వాలి, ఇప్పియాలన్న తపనతోనే మనం గత నాలుగైదు రోజుల నుంచి గిరిజన ప్రాంతాల్లో యువకులందరినీ కూడా ఉత్తేజపరిచి రేపు జాబ్ మేళా కార్యక్రమం రావాలని చెప్పేసి మనం కోరుతా ఉన్నాం. అదే నేపథ్యంలో ఎవరు కూడా ఇబ్బంది పడకుండా వచ్చిన తర్వాత పొద్దున్న సాయంత్రం మంచి లేకుండా, తిండి లేకుండా, పోవటానికి వీలు లేకుండా వాళ్ళకి అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ చేశామని తెలియజేస్తా ఉన్నాం.
అంటే సార్, ఇప్పటివరకు కూడా Congress పార్టీలో గెలిచిన తర్వాత రామ్దాస్ నాయక్ Wyra నియోజకవర్గంలో ఇంత పెద్ద జాబ్ మేళాను పెట్టబోతున్నాడు అని చెప్పేసి అందరూ కూడా ఎక్కడ ఎక్కడ చూసినా Wyra లో రేపు జరిగే జాబ్ మేళా గురించి మాట్లాడుతున్నారు. ప్రధానంగా ఈ జాబ్ మేళాకు సంబంధించి రామ్దాస్ నాయక్ సంతృప్తికరంగా ఉన్నాడా లేదా?
నేను నా జీవితంలో కష్టపడి వచ్చిన వాడిని, కష్టం చూసి వచ్చిన వాడిని, కష్టం తెలిసిన వచ్చిన వాడిని. ఇవాళ చెట్టంత పిల్లగాడు చదువుకొని వచ్చిన తర్వాత ఉద్యోగం లేక, ఇంట్లో పరిస్థితులు బాగాలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళని కూడా చూసిన వాడిని నేను. కాబట్టి ఏది ఏమైనప్పటికీ నన్ను ఎమ్మెల్యేని చేశారు వాళ్ళు. ఈ ప్రభుత్వాన్ని ఒప్పించి చేతనైనంత మేరకు వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిందే. ఏదో రకమైన ఉపాధి వాళ్ళకి రావాలన్న పట్టుదలతోనే ప్రభుత్వాన్ని మెప్పించి కార్యక్రమం చేస్తున్నా. ఇది నాకు కూడా నాకు కూడా జీవితంలో తృప్తి మిగిలాలన్న పట్టుదలతో తప్ప వచ్చే ఇంకో వారం ఎన్నికలకు సంబంధించింది కాదు, ఇంకో వారంలో ఎలక్షన్ కూడా లేవు. కాబట్టి ఏదేమైనా నన్ను ఎమ్మెల్యేని చేసిన వాళ్ళు వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది నాకు ఈ గిరిజన ప్రాంతంలో. పట్టుదలతో ఈ కార్యక్రమం చేస్తున్నా. వాళ్ళందరికీ కూడా భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలి, నాకు కూడా శక్తి ఇవ్వాలి. అదొకటే కాదు, అన్ని రంగాల వాళ్ళకు కూడా మనం నా నాకు నన్ను వాళ్ళు ఎమ్మెల్యేని గెలిపించినందుకు ఇటు రైతులకి, రైతులకు కూడా గోదావరి గోదావరి నీళ్ళని Wyra ప్రాజెక్టులోకి రాజీవ్ కెనాల్ ద్వారా తెచ్చే కార్యక్రమం నేను గెలిచిన వంద రోజుల్లో వంద కోట్ల రూపాయలు పెట్టి భద్రాచలం నుంచి గోదావరి నీళ్ళని మణుగూరు ఆస్వాపురం నుంచి Wyra చెరువుకు తెచ్చే విధంగా కార్యక్రమం కూడా కాలం అయిపోయింది. నీళ్ళను కూడా వదిలాము. రేపు జూన్ నెలలో Wyra చెరువును పూర్తి స్థాయిలో నింపి జూన్ చివరిలో జూలై మొదటి వారంలో నాటెప్పి చరిత్రలో నాటెప్పించే కార్యక్రమం మిగిలిపోవాలి. Wyra లో జూన్ నెలలో చెరువు నింపుతా, ఫస్ట్ జూలై ఫస్ట్ వీక్లో ఇక్కడ Wyra చెరువు కింద నాట్లు వేయించే కార్యక్రమం తీసుకుంటా. అదే కాదు, నీళ్లు పారుదల లేని ప్రాంతాల్లో కొణిజర్ల, కారేపల్లి, ఏన్కూరు, జూలూరుపాడు రైతులకు కూడా ఆనాడు రా మన రాజశేఖర రెడ్డి గారు పట్టాలు ఇచ్చాడు పోడు భూములకి. కేసీఆర్ వచ్చిన తర్వాత ట్రాక్టర్ పెట్టి దున్నే రైతులందరినీ జైల్లో పెట్టాడు. మళ్ళా మొన్న ఇందిరమ్మ రాజ్యం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులందరికీ కూడా నిలబడి పర్మిషన్లు ఇప్పించి ఐటీడీఏలో ఇద్దరు కలెక్టర్లని, ఇద్దరు పీఓలని, నలుగురు మంత్రుల్ని, ఇద్దరు డిఎఫ్ఓలను తీసుకొచ్చి ప్రభుత్వం మొత్తం తీసుకొచ్చి అక్కడ నలుగురు మంత్రులతో మీటింగ్ పెట్టించి పోడు భూములలో అందరికీ కూడా బోర్లు వేయించే కార్యక్రమాన్ని తీసుకున్నా. ఆ చరిత్రలో మిగిలిపోయే విధంగా ఆ ఐదు వేల బోర్లు నేను ఈ నాలుగు మండలాల్లో ఇప్పించిన. ఇవాళ రెండు పంటలు పండుతున్నాయి. నా జీవితంలో ఇంకా అంతకంటే కావాల్సిన అవసరం లేదు. ఎమ్మెల్యే గిల్లి శాశ్వతం కాదు. అధికారం బాగా చూసిన వాడిని, కష్టాన్ని చూసిన వాడిని, ఇబ్బందులు చూసిన వాడిని, రహదారులు కూడా అదే పద్ధతిలో చేసి అన్ని గ్రామాల్లో. కాబట్టి భగవంతుడు ఇచ్చిన ఈ శక్తిని ప్రజలు ప్రజలకు ఇచ్చిన అవకాశాన్ని ఎక్కడ దుర్వినియోగం చేసుకోకుండా, ఎవరి మనసును బాధ పెట్టకుండా ప్రభుత్వ పక్షాన నా యొక్క కష్టం రావాల్సిన పరిధిలో అంత సేవ చేస్తానని చెప్పేసి మనం చేస్తాము. ఈ ప్రాంతం పూర్తిగా వెనకబడిన ప్రాంతం. అందరూ హాస్టళ్ళల్లో కష్టపడి చదివిన వాళ్ళు, ఇంటికాంచి తల్లిదండ్రులు ఇబ్బంది పడితే కష్టంతో స్కూళ్ళకి కాలేజీలు పంపితే చదువుకున్న పిల్లలు వాళ్ళందరూ కూడా మనకు నచ్చిన ఎమ్మెల్యే, కావాల్సిన ఎమ్మెల్యే, మనకు పని చేసిన ఎమ్మెల్యే వస్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళందరూ నన్ను ఇష్టపడి ఎమ్మెల్యేని చేశారు. కాబట్టి వాళ్ళని ఎమ్మెల్యేని చేసిన నందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, రుణపడి ఉంటానని తెలియజేస్తూ, నేను ఉండే ఇంకా ఈ మూడున్నర సంవత్సరాల కాలంలో నాకు సాయం చేసిన, నన్ను ఎమ్మెల్యేని చేసిన నిరుద్యోగ గిరిజన హరిజన నిరుద్యోగ యువకులకి నా శక్తి మేరకు కొంతమందికైనా ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
చూశారు కదా, రేపు Wyra లో జరగబోయే అతిపెద్ద జాబ్ మేళాకు దాదాపు తొంభై ఐదు కంపెనీల నుంచి ఇప్పటి వరకు కూడా నిరుద్యోగ యువతి యువకులు ఆరు వేల ఏడు వందల మంది కూడా ఆన్లైన్లో ఎన్రోల్మెంట్ చేసుకున్నారని చెప్పేసి Wyra ఎమ్మెల్యే రామదాస్ నాయక్ చెప్పడం జరిగింది. సో పూర్తిగా Wyra గిరిజన ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా నన్ను ఎంతగానో ఇష్టపడి గెలిపించిన ప్రతి ఒక్క హరిజన, గిరిజన నిరుద్యోగ యువతీ యువకులకు ఎటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ఎప్పుడు కూడా నేను ముందుంటాను. రాబోయే అంటే నా ఎమ్మెల్యే పదవీ కాలం ముగిసేంత వరకు కూడా ప్రతి ఒక్క నిరుద్యోగ యువతీ యువకులకు అలాగే రైతులకు సేవ చేయడమే నా ప్రధాన లక్ష్యం అని చెప్పేసి కూడా Wyra ఎమ్మెల్యే రామదాస్ నాయక్ అభిప్రాయపడుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇటు భద్రాచలం నుంచి గోదావరి జలాలు కూడా Wyra రిజర్వాయర్కి తీసుకొచ్చి జూలై మొదటి వారంలోనే ఇక్కడ వరి నాట్లు వేసే దిశగా ముందు ముందుకు సాగుతున్నామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనా రేపు జరిగే జాబ్ మేళాలో వివిధ కంపెనీలు కూడా సింగరేణి సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో రేపు జాబ్ మేళా జరగబోతుంది. రేపు వివిధ కంపెనీలకు చెందిన కంపెనీలు కూడా ఇక్కడ హాజరవుతాయి. అనేక అనేక మంది నిరుద్యోగ యువతీ యువకులు కూడా రేపు ఉద్యోగ అవకాశాలు తీసుకునే ఉన్నాయి. రేపు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Telangana ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క కూడా ఈ కార్యక్రమంలో జాయిన్ కాబోతున్నారు. వారి చేతుల మీదుగా రేపు ఉద్యోగాలు ఎన్నికైన అభ్యర్థులకు నియామక పత్రాలు కూడా అందజేస్తామని చెప్పేసి రామదాస్ నాయక్ చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. సో ఇది ఇక్కడ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో reporter Devender, Mega nine T V, Khammam నుంచి.